కృష్ణానగర్ కాలనీలో నెలకొన్న శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్పి కాలనీ నాలుగో డివిజన్లోని కృష్ణానగర్ కాలనీలో నెలకొన్న శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని ఆలయ కమిటీ వారు అత్యంత ఘనంగా జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ నాగయ్య, ఆలయ ప్రధాన అర్చకులు సాయి చరణ్ మాట్లాడుతూ శ్రీకృష్ణుని జన్మాష్టమి యొక్క విశిష్టత ఏమిటంటే చెడుపైన మంచి గెలవడం కోసం చేస్తామన్నారు. కృష్ణానగర్ కాలనీలో ఆలయ నిర్మాణం చేసి పదహారవ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ ఆలయంలో ఈ ఆలయానికి వచ్చి సంతానము లేని వారు సంతాన వేణుగోపాల స్వామిని సంతానం కావాలని మొక్కుకున్న వారికి సంతానం కలిగి వారు పిల్లా పాపలతో ఆలయానికి వస్తున్నారని దీనికి ఎంతో గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. కృష్ణాష్టమిని పురస్కరించుకొని ఉదయం స్వామివారికి అభిషేకం, అలంకరణ, హారతి, మంత్రపుష్పం, సాయంత్రం విష్ణు సహస్రనామ పారాయణం, స్వామివారికి ప్రత్యేకంగా ఊయల సేవ ఉత్సవ కార్యక్రమంను నిర్వహిస్తున్నామన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొన్నారని తెలిపారు. అనంతరం చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. స్వామివారి కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని, సాయంత్రం స్వామివారి సేవ, ఊరేగింపు కార్యక్రమాలతో శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు ముగుస్తాయని తెలిపారు.
పవళింపు సేవ జరిగింది. ఈ కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటామంటే చెడు మీద మంచి జ మంచి విజయం జరగాలని కృష్ణుడు తన సొంత మామైన కంసుని సంహరించినందుకు, అలాగనే లోక కళ్యాణం జరిగినందుకు కృష్ణాష్టమి జరుపుకుంటాము. విష్ణు సహస్రం శ్రీ విష్ణుదేవుడు పదో దశావతారంలో ఒక అవతారం కృష్ణాష్టమి అనగా కృష్ణుడు. కృష్ణాష్టమి రోజున మనం అనుకున్న పనులు తప్పక నెరవేరుతాయి. కృష్ణుడిని ధ్యానించడం వల్ల వసుదేవ సుతం అనే మంత్రము వసుదేవ సుతం అనే మంత్రము ధ్యానించడం వల్ల మనం అనుకున్న సంకల్పాలు తప్పక నెరవేరుతాయి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. కృష్ణాష్టమి ఈరోజు మనం ఎప్పుడు కూడా అష్టమి రోజు ఓ పూజా కార్యక్రమం, ఆ చిన్న విగ్రహాన్ని తొట్లలేసి ఉయ్యాల దూల కార్యక్రమం జరుగుతుంది. తెల్లవారి రేపు ఇరవై ఏడవ తేదీన అభిషేకము, పదకొండు గంటలకు కళ్యాణము, కళ్యాణం అయిన తర్వాత భోజనాలు, మళ్ళీ సే సేవా కార్యక్రమం సాయంత్రం జరుగుతుంది. చాలా విశేషంగా రేపు భక్తులందరూ పాల్గొని ఈ ఈ యొక్క తొట్ల కార్యక్రమం పెట్టింది ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా జోలపాడుతూ ఒక ఉయ్యాల ఊగాలనే కార్యక్రమము ఆ కృష్ణ భగవానుడు పెట్టిండు అన్నమాట. ఆయన ఎలా తొట్లల్లో ఊపారో గో దేవకీ దేవుడు, అదేవిధంగా మనం ఈరోజు తొట్లల్లో వేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా సంతానము లేని ఒక ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా సంతానం కలగాలని ఈ ఆ యొక్క పేరు కూడా సంతాన వేణుగోపాల స్వామి పేరు పెట్టడం జరిగింది. విశేషంగా ఈ యొక్క దేవుణ్ణి అనుగ్రహం వల్ల ఎంతోమందికి సంతానం లేని వాళ్లకు సంతానం కలిగింది. మనకు నూటి నూటి పాళ్ళు కూడా సంతానం కలిగిందని ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయమే వచ్చి దర్శనం చేసుకొని పిల్లలను చూపించి ఎంతో సంతోషంగా వెళ్ళినందుకు చాలా సంతోషపడతాను. రేపు అందరూ కూడా వచ్చి ఇంకా కళ్యాణం జయప్రదం చేయాలని మీ అన్న అందరికీ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంతో సిరి సంపదలతో అందరూ సంతోషంగా ఉండాలని ఆ కృష్ణ భగవాన్ని వేడుకుంటూ నేను సంతోషిస్తాను. జై శ్రీమన్నారాయణ.
అట్లా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.